ప్రార్థన గురించి మన జీవితంలో ఎంత నేర్చుకున్నా మనం ఇంకా నేర్చుకోవలసిన జీవితంలో మిగిలే ఉంటుంది. ఎన్నిసార్లు ప్రార్థన గురించి విన్నా మరి ఇంకా ప్రార్థన నేర్చుకోవలసింది నా జీవితంలో ఇంకా ఉన్నది అనే సత్యాన్ని మనము అంగీకరించవలసిన వారిగా ఉన్నాం. ఓకే, దేవుని వాక్యం చదువుదాం. యేసు ప్రభువారు ప్రార్థన గురించి ఉపమానాలు చెప్పారు. ఆయన లూకా సువార్త 18వ అధ్యాయము, 18వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణం
అతడు కూడా ఏమనుకున్నాడు, నేను ప్రార్థన చేశాను అనుకున్నాడు. 5 నిమిషాలు కూడా ప్రార్థనే. ఒక ఆయన అన్నాడు, నేను ప్రార్థన చేయండి ఇంట్లో నుంచి బయటికి రానండి అన్నాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, స్నానం చేసి ఫోటో దగ్గరకు వచ్చి రెండు చేతులు దండం పెట్టుకొని ఆ ఫోటో దగ్గర మౌనంగా ఒక 2 నిమిషాలు నిలబడి ఆ తర్వాత బయటకు రావటం. మరి అతనేమనుకుని నేను ప్రార్థన చేసుకుని వస్తానన్నాడు. ఇలాంటి ప్రార్థన గురించి ప్రభు మాట్లాడటం లేదు. ప్రార్థన చేయాలి, అయితే అప్పుడప్పుడు కాదు, నిత్యము ప్రార్థన చేయాలి. అంటే క్రమశిక్షణతో కూడిన ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకోవాలి, మనం అలవాటు చేసుకోవాలి. మనం క్రమశిక్షణతో కూడిన ప్రార్థనా జీవితం, క్రమమైన ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకోవాలి. అలా ప్రార్థన చేసిన వారు పాత నిబంధనలోను కొత్త నిబంధనలోను సంఘ చరిత్రలోను చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం చదువుకున్నాం డేవిడ్ బ్రెయినార్డ్, ఆయన కూడా బలమైన ప్రార్థన, క్రమశిక్షణతో కూడిన ప్రార్థన. దానియేలు దినమునకు ముమ్మారు ఎడతెగక అంటారు. దావీదు వారు ఏమన్నా కాషాయ వస్త్రాలు లేకపోతే అంగీ వేసుకొని ఏ పని పాట లేకుండా కూర్చునే వాళ్ళ అంటే కాదు కాదు. దావీదు రాజు, దానియేలు కూడా అధిపతి. అంటే ఒక బాధ్యత కలిగినటువంటి పనిలో ఉన్న వ్యక్తులే, కానీ క్రమమైన ప్రార్థన జీవితాన్ని అలవర్చుకున్నారు వారు.
అలవర్చుకున్నాడు. కనుక దేవుని పిల్లలమైన మనం, ముఖ్యంగా దైవ సేవకులమైన మనము ఎన్ని పనులున్నా సరే మనము ఒక క్రమమైన ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకునే వారిగా ఉండాలి. అది మన జీవితానికి, మన కుటుంబానికి, మన పరిచర్యకు అది ఎంతో శక్తివంతమైనది, అది ఎంతో శక్తివంతమైనది. ఓకే, ఇంకా కొన్నిసార్లు ఏం చేస్తామంటే ప్రార్థన చేసి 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 కొన్నింటిని గురించి విసిగిపోతాం. ఆయన ఇంకేం చేశారు, దీని కొరకు చేసినా ఉపయోగం లేదు అని మనమే విసిగిపోతాం. అందుకని మన బలహీనత ఎరిగిన యేసు ప్రభువారు విసుక్కోకుండా ప్రార్థన చేయమన్నారు, విసుక్కోకుండా ప్రార్థన చేయమన్నారు. భక్తసింగ్ గారి యొక్క వర్తమానంలో ఒకటి నేను చదివాను, ఎప్పుడు నా మనసులో ఉండాలి, మీతో చెప్పినట్టు గుర్తున్నాయి. ఒక ఆమె హాస్పిటల్కి ప్రార్థన చేయటానికి వెళ్తూ ఉండేదట, ఒక సోదరి తల్లి గారు టీబీ హాస్పిటల్కి. అక్కడ హాస్పిటల్లో ఉన్న వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తూ ఉండేది, దేవుని వాక్యం చెప్తూ ఉండేది. అతని కొరకు ఇంటికి వచ్చిన తర్వాత హాస్పిటల్ ఎవరెవరు దర్శించారు పేర్లెత్తి ప్రార్థన చేస్తూ ఉండేది. ఒకరోజు ఆయన పేరెత్తి ప్రార్థన చేయలేదంట. 10 సంవత్సరాలు మనవరాలు ఉందంట ఆమెకి. ఆ అమ్మాయి అడిగిందంట, పలానా వ్యక్తి కొరకు ప్రార్థన చేయలేదు అమ్మమ్మ నీవు అంటే, నేను చేయనమ్మా, నేను ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయట్లేదు, ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్పినా ఆ వ్యక్తి వినలేదు, ఇది నేను చేయనందంట. ఆ అమ్మాయి అమాయకంగా అడిగిందంట, యేసు ప్రభువారు కూడా ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయటం మానేడా అని అడిగిందంట. ఇక అది మామూలుగా లేదు, దిగబడిపోయిన మాట లోపలికి. ఆ అమ్మాయి అడిగి అమాయకంగా నిద్రపోయింది. ఈమెను పట్టుకుంది, ప్రభువా నీవు ప్రార్థన చేయటం ఆపలేదు కదా, నీవు ఆపవు కదా, ఎడతెగక ఎదురాడు వారి వైపు దినమెల్లా చేతులు చాచించావు కదా, నేనెంత బుద్ధిహీనురాలను ప్రభు అని పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెలో కార్యం చేయటం ప్రారంభించాడు. నూతన కార్యం. ఆ తదుపరి హాస్పిటల్కి వెళ్ళింది, ఆయనలో కూడా కార్యం జరిగింది. అతను కూడా తిరిగి ప్రభు నమ్ముకునేవాడే వెనకబడ్డాడు, తిరిగి లేవనెత్తబడ్డాడు. ఇది విసుగక నిత్యము ప్రార్థన చేసే యొక్క ఫలితాలు అన్నమాట.
ఫలితాలు. కొన్నిసార్లు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఇక ఇది మారేది లేదు, సచ్చేది లేదు అని వదిలేస్తామంతే. యేసు ప్రభువారు వదలడు కదా, యేసు ప్రభువారు వదలడు కదా ఈ సమస్య. కనుక మనము బలహీనమని ఎరిగి మనం బలవంతులుగా ఉండటానికి, కార్యసాధకులుగా ఉండటానికి యేసు ప్రభువారు ఉపమానం చెప్పారు. ఓకే, ఈ ఉపమానంలో మనము ఏం చూస్తున్నాము అంటే, న్యాయాధిపతి ఉన్నాడంట పట్టణంలో. అతడు దేవునికి భయపడనివాడు, మనుషుల్ని లక్ష్య పెట్టనివాడు, ఆ కఠినమైన వ్యక్తి అన్నమాట. కఠినమైన వ్యక్తి. ఆ ఊళ్ళో వెధవరాలు ఉన్నది. ఆమె వైద్యం కొరకు ఈ న్యాయాధిపతి దగ్గరికి వచ్చింది. న్యాయాధిపతి ఎలా ఉన్నాడు? మనుషుల్ని లక్ష్య పెట్టని వాడు, దేవుణ్ణి భయపడిన వాడు. మరి వెధవరాలను ఏం లక్ష్య పెడతాడు? ఏమి బలహీన, ఏమంటే అతని లెక్కేంటి అసలు? నేను ఒక కొందరంటారు, నేను మనుషులకి ఎవరికి భయపడను, భగవంతుడికి తప్ప అంటారు. వీడు భగవంతుడు కూడా భయపడని వాడు అంతే కదా. వీడు భగవంతుడు కూడా భయపడని వాడంటే ఎంత కఠినంగా చూడండి. ఆ కఠినమైన వ్యక్తి ఏం చెప్పాడు? ఏం చెప్పాడు 5వ వచనంలో?
ఈ వెధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాట మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
అవును, కఠినమైన పరిస్థితులు మారిపోయినాయా లేదా? మారిపోయింది. దేని ద్వారా?
మాటి మాటికి.
ఎస్, అదే మొదటి వచనం. విసుకక నిత్యము ప్రార్థన చేస్తే కఠినమైన పరిస్థితులు మారిపోతాయి. అది నిన్నే చెప్పుకున్నాం. పరిస్థితుల గురించి దేవుని పిల్లలు ప్రార్థన చేసేవారు పరిస్థితుల గురించి మాట్లాడరు, పరిస్థితుల గురించి ప్రార్థన చేస్తారు. అది ప్రార్థనా పరులైన వారి యొక్క లక్షణం. అంత కఠినంగా ఉందా, ఇంత కఠినంగా ఉందా, ఆ వ్యక్తి వామ్మో, ఆ పరిస్థితిగా, పరిస్థితుల గురించి మాట్లాడరు, వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పరిస్థితులు మార్చిపోతుంది. పరిస్థితుల గురించి మాట్లాడితే పరిస్థితులు మన ప్రార్థనా జీవితాన్ని ఆర్పేయటానికి చూస్తాయి. పరిస్థితుల గురించి ప్రార్థన చేస్తే మన ప్రార్థన పరిస్థితులు మార్చిపెడతాయి.
కనుక ఎక్కువ కొందరు సానుభూతి పరులు ఉంటారు, విశ్వాసమే పాపం తెలియక కూర్చొని నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయా, ప్రార్థన చేస్తున్నావు కదమ్మాయి, దేవుడు మళ్ళీ నాకు కూడా ఉన్నాయమ్మా, ఏం చేస్తాం మనం, ప్రార్థన చేస్తున్నాం కానీ ఏం చేస్తా, నీ భర్త మామూలు కాదమ్మా, నీ పిల్లలు మామూలు కాదమ్మా, ఈ రోగం తగ్గేది కాదమ్మా, ఈ అప్పులు తీరేది కాదమ్మా. సానుభూతి పరులు ఇద్దరు చెప్పుకొని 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 విశ్వాసులు సరే వస్తానమ్మా అని అంటారు. ఏం చేయని ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు. నిన్నే ఒక పరిస్థితుల్లో మనం కృంగిపోయినప్పుడు దానికి పరిష్కారం ఒకటే ఒకటి అన్నాడు. అదేమిటంటే యేసు ప్రభు వారి వైపు తిరగటం అని చెప్పాడు. యేసు ప్రభు వారి వైపు తిరిగితే ఆయన తాజాదనము మనకు అనుగ్రహిస్తాడు, నూతనమైన ఆలోచన ఇస్తాడు మనకు. దేవుని పిల్లలకున్న గొప్ప మార్గం ఏమిటంటే పరిస్థితులన్నీ తారుమారైనప్పుడు యేసు వైపు తిరగటమే. యేసు వైపు తిరిగితే ఏం చేస్తారు యేసుక్రీస్తు వారు? ఆ పరిస్థితుల్లో మనం ఎలా ముందుకు కొనసాగాలో నూతనమైన ఆలోచన ఇస్తాడు, నూతనమైన ఆలోచన ఇస్తాడు. కనుక దేవుని పిల్లలకు వారు ఎదుర్కొనే కఠినమైన సమస్యలకు లేక ఏ పరిస్థితులకైనా పరిష్కారము ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు చూడటమే. ఆయనే ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ బలమైన ప్రార్థన ఏమిటంటే విసుగక నిత్యము చేసే ప్రార్థన బలమైన ప్రార్థన. ఓకే, ఆ ప్రార్థన ఏం చేస్తాది అంటే కఠినమైన పరిస్థితులు మార్చివేస్తారు. ఎంత కఠినమైనా సరే. అసలు తనలో తాను అనుకున్నాను, ఏమి దెబ్బకి నేనాడ తట్టుకునేదిరా నాయన, నేను ఎవరికి భయపడిపోయినా ఏమి నన్ను తొందర పెడుతుంది, కఠినత్వం మారిపోయింది అన్నమాట. అలానే 7వ వచనంలో
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తనను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
బలమైన ప్రార్థన, విసుగక నిత్యము చేసే ప్రార్థన న్యాయమును చేకూర్చేదిగా ఉన్నది. ఇది రెండవది. మొదటిది ఏంటంటే విసుగక నిత్యము చేసే ప్రార్థన కఠినమైన పరిస్థితులు మార్చేసేదిగా ఉన్నది, కఠినత్వం. ఎస్. రెండవది ఏంటంటే న్యాయము చేకూరుస్తుంది. విడువక చేసే ప్రార్థన తప్పక న్యాయం జరుగుతుంది, తప్పక. న్యాయము తీర్చడా, న్యాయము తీర్చడా.
ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా, అయ్యో ఇంత మోసమా, అయ్యా ఇంత నిందయా, గుండెలు బ్రద్దలైపోయే పరిస్థితులు మన సేవలో ఎదుర్కొంటూ ఉంటాం. ఎందుకంటే మనుషులకు మన పరిస్థితులతో ఆరోగ్యాలతో సంబంధం లేదు. బండలు బండలు బెదిరించడమే వాళ్ళ పని, ఇసిరేయటమే వాళ్ళ పని. కానీ ఆ బండల కింద సమాధి అయితే అవనివ్వండి, కానీ దివారాత్రులు మొరపెడుచుండగా వారికి న్యాయము తీర్చడం. ప్రార్థన న్యాయమును జరిగించును. న్యాయము జరగటానికి, న్యాయము చూడటానికి మనం చేయవలసింది ప్రార్థన. త్వరగానైనా ఆలస్యంగానైనా దేవుడు మన పక్షంగా న్యాయం చేస్తాడు. దేవుడు మన పక్షంగా న్యాయం చేస్తాడు. నీకెవరున్నారు? దిక్కున్నా చోట చెప్పుకో. నీ జీవితంలో నువ్వేం చేస్తావు నన్ను, ఇవన్నీ ఒక విధవరాలు ఏం చేస్తుంది? ఏం చేయలేదు. కానీ ఆమెకి న్యాయం దొరికింది అడగటం ద్వారా. మనం కూడా ప్రార్థన చేస్తే తప్పక దేవుడు న్యాయం చేస్తాడు. మరి 8వ వచనంలో చివరి మాట చూస్తే, అయినను
ఆయన భూమి మీద
మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా.
ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
భూమి మీద విశ్వాసము కనుగొనునా. బలమైనటువంటి విశ్వాసము బలమైనటువంటి ప్రార్థనలోకి మనం నడిపిస్తాం. బలమైన విశ్వాసము బలమైన ప్రార్థనలోకి నడిపిస్తారు. యేసు ప్రభువారు ఇంకొక ఉపమానం చెప్పారు. అది కూడా అద్భుతమైనటువంటి ఉపమానమే. 11వ అధ్యాయం, అదే పుస్తకం 11వ అధ్యాయము 5వ వచనం.
మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవడైనను ఒక స్నేహితుడుండగా అతని అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతను సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. అటువలనే అటువలనే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదకుడి, మీకు దొరుకును, తట్టుడి, మీకు తీయబడును.
చాలు చాలు. తెలిసిన విషయాలు ఎందుకు చదివించానంటే దేవుని వాక్యాన్ని వినటం మనకు ఆశీర్వాదకరం. ఇక్కడ ఏంటి? అర్ధరాత్రి. అర్ధరాత్రి అంటే సమయం కాని సమయం అన్నమాట. ఈ ఉపమానంలో మనం గమనించాల్సిన, పట్టుకోవాల్సిన మాట ఏంటంటే, అరే అడగటానికి వేళాపాళ ఉండొద్దు, అసలు ఈ టైంలో వచ్చే విధంగా అడిగితే అడిగాము, దానికి సమయాలు ఉండాలి కదా అంటారు. వేళాపాళ అంటే అర్ధరాత్రి. అర్ధరాత్రి అతను స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అడిగితే అది అర్ధరాత్రి అంటే తలుపు వేసుకొని నిద్రపోయే రాత్రి. అది తలుపు వేసుకొని బాగా మంచి నిద్రలో ఉండి, మంచి నిద్రలో ఉండే టైంలో లేకపోయా అంటారు. ఎందుకు ఈ ఉపమానం చెప్పాడు? లూకా సువార్త 18వ అధ్యాయంలో ఆ ఉపమానం ఎందుకు చెప్పాడు? కఠినమైన పరిస్థితులు ఎలా మారుతాయో ప్రార్థన ద్వారా చెప్పాడు. మరి ఇక్కడ ఎందుకు చెప్పాడు? ఇక్కడ ఏంటంటే సమయము కాని సమయం. అతడు స్నేహితుడు అయినప్పటికీ అతను ఎందుకు తలుపు తీసి ఇచ్చాడని యేసు ప్రభువారు చెప్పారంటే, సిగ్గుమాలి మాటి మాటికి అడుగుల ద్వారా సమయము కాని సమయంలో కూడా సిగ్గుమాలి మాటి మాటికి అంటే గోదాడి ప్రార్థనకి ద్వారాలు తెరవబడతాయి, ద్వారాలు తెరవబడతాయి. సమయం కాని సమయం, ద్వారాలు మూయబడిన సమయము, ద్వారాలు తెరవబడ్డాయంటే దేని ద్వారా? సిగ్గుమాలి మాటి మాటికి అడగటం ద్వారా. ఈ ఉదయకాలం ఈ రెండు హెచ్చరికలు చాలు. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. మొదటిగా గుర్తు చేసినట్టు ప్రార్థన గురించి ఎంత నేర్చుకున్నా మన జీవితంలో నేర్చుకోవాల్సింది మిగిలి ఉంటుంది. ప్రార్థన కఠినమైన పరిస్థితులను మార్చేసేది ఉంటుంది. ప్రార్థన సమయము కాని సమయంలో కూడా, ద్వారాలు మూయబడిన సమయంలో కూడా ద్వారాలు తెరిచేదిగా ఈ ప్రార్థన ఉంటుంది. ప్రభు మనకు ఆ విషయాన్ని నేర్పించాడు. మరి ఈ ప్రార్థన మనం అలవర్చుకున్నాము. గోజాడదాం, మొరపెడదాం. మరి ఈ కఠినమైన పరిస్థితులు, మన ముందున్న కఠినమైన పరిస్థితులు ఈ చిన్న ప్రార్థనా గ్రూపు ద్వారా అవి దేవుడు మార్చివేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సమయము కాని సమయం, ద్వారాలు మూయబడే సమయం, ఈ ప్రార్థన ద్వారా దేవుడు ద్వారాలు తెరుస్తాడు. విసుగక నిత్యము ప్రార్థన చేద్దాం. అలాంటి భారము, అలాంటి ప్రార్థనాత్మ మనల్ని వెంటాడును గాక, మనల్ని నడిపించును గాక. దేవుడు ఆ రీతిగా ప్రార్థించడానికి కృప చూపించును గాక. దేవుడు తన మాటలు దీవించును.
చాలా వందనాలు. మరి ప్రార్థన విషయంలో చక్కటి మాటలు విన్నాం. ప్రార్థన వలన ప్రోత్సాహం పెడతాను. మన సమయంలో ఆరంభముగా దేవుని కరుణకై మొరపెట్టుట ప్రార్థన విషయాన్ని మొదటి చేయాలి. దేవుని కరుణకై మోషే గారు వచ్చి, ముఖ్య మోషే గారు వచ్చి దేవుని కరుణకై ప్రార్థిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మా జీవితంలో మరొక దినాన్ని పొడిగించి మా కొరకు ప్రాణం పెట్టి మరణమును తిరిగి లేచినట్టు మృత్యుంజయుడైన యేసుక్రీస్తు వారి యొక్క అమూల్యమైన రక్తాన్ని బట్టి మమ్మల్ని అందరూ చిన్న సమూహంగా ఈ చివరి దృష్టిలో చేర్పించిన దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఆరవ రోజు ప్రార్థన కూడికలో మమ్మల్ని సమకూర్చి ఇంతవరకు ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్రాలు. దేవా తండ్రి, చక్కటి వాక్యం బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. దేవా తండ్రి, అసలైన ప్రార్థన, ఎడతెగక చేసే ప్రార్థన, విసుగక చేసే ప్రార్థన, సమయం కాని సమయంలోనైనా న్యాయం చేయక తప్పదు. ప్రభా, కఠినాత్మ హృదయైనా మార్చక తప్పదు. అయ్యా తండ్రి, మమ్మల్ని అందరినీ అట్టి ప్రార్థనాత్మతో నింపండి. అయ్యా, చదువుకున్న మిషనరీ జీవిత చరిత్రలో ప్రభా, అయ్యా, బహు తక్కువ కాలమే పరిచర్య చేసింది. కానీ అయ్యా, నీ దేవుడు చేసిన ప్రార్థనాత్మ జీవితం ఎందరినో పురికొల్పింది. నీ పాదాలు పట్టుకున్నాం ప్రభా. మా దేశమును నీవు కరుణించాలని ఆశ కలిగి ఉన్నావు. అయితే ఎడతెగక విసుగక న్యాయము జరుగు వరకు ప్రభా, భద్రమైన సంఘంలో నిలవదగిన వారి కొరకు ఎదురు చూస్తున్నావు ప్రభా. పూర్వకాలమున భక్తులు ప్రభా అలాగే చేశారు.
అయా సంవత్సరాల తరబడి అయ్యా ఉద్యమాన్ని చూసామైనా తండ్రి, ఈ శతాబ్దంలో మేము కూడా ప్రభువా నీ కరుణ కొరకు నీ పాదాలు పట్టుకునే కృప దయచేయండి. బ్రతులైన సందులో నిలవదగిన కృప దయచేయండి. ఎందరో భక్తులు ప్రభువా బ్రతులైన సందులో నిలబడి హతసాక్షులుగా ఉన్నారు. అయ్యా తండ్రి, హతసాక్షి అవటానికైనా మేము ముందుకు వెళ్ళటానికి బ్రతులైన సందులో నిలబడి నీ కరుణను ప్రభు పొందుకోవడానికి, అటు నీ కరుణ ప్రజలందరి మీద రావటానికి, అటు నీ కరుణతో ప్రజలందరూ నింపబడి ఆత్మీయ జీవితంలో ప్రభు నిత్యత్వములకు మార్గము సిద్ధపాటు చేసుకోవడానికి మేము ప్రార్థన చేసుకుంటున్నాం, సహాయం చేయండి. అయ్యా, ప్రార్థించిన ప్రతి వారి ప్రార్థన ఆలకించే దేవుడు కదా నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తున్న వారి మధ్య ఉంటానన్నావు. అయ్యా తండ్రి, ఒకడు 1000 మంది తర్వాత ఇద్దరు 10,000 మంది తిరుగుతున్న వాగ్దానం ప్రకారంగా ప్రభు నీ కరుణతో ప్రజలు నింపబడాలని అయ్యా నీ పాదాలు పడుకున్న ఈ ప్రార్థన గుర్తు ద్వారా ప్రభు అయ్యా మా దేశమును ప్రభు, మా రాష్ట్రాలు, మా జిల్లాలు, మా మండలాలు ప్రభు నీ కరుణతో ప్రతి వారు నింపబడి నీ కొరకు జీవించే కృప తెచ్చింది. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఏదైనా ఎక్కువ ఏర్పడేసినట్టు ప్రభు సంఘాన్ని బట్టి, సేవకులను బట్టి, అధికారముల ప్రభు అలా జరిగిన మీటింగ్లు బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ చెల్లించుకుని ఈ దినం కూడిన ప్రతి ఒక్కరిని బట్టి నీ స్తోత్రం చెల్లించుకుంటూ అయ్యా ముందు నుండి దినాలన్నీ నీ నామ మహిమార్థంగా జరిగించుకున్నాను. వాక్యం దాసుని బలపరిచి ఇంకా అనేక విషయాలు ప్రభు చెప్పుటకు అయ్యా కావాల్సిన జ్ఞానాత్మను బలపరచమని, అయ్యా అనేక విషయాలు నేర్చుకొని మీ కొరకు మేము మా తరము నిలబడి కృప దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ పుణ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఎటు చూసిన ఇబ్బందులు, ఎటు చూసిన శోధనలు, ఎటు చూసిన వ్యతిరేకతలు, ఎటు చూసినా ఇప్పుడే అది నాకు నైనా పొందుకున్నట్టుకు మీరు కనికరించినైనా పరమందు చూసినైనా మా దేశమును పాడైపోకుండా ఒక్కరైనా ఉన్నారంటే ఆ ఒక్కళ్ళు కూడా నేను లేకుంటే ఎట్లయ్యా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాను. ఒక్కరైనా ఉంటే నేను ఆ దేశాన్ని పాడు చేయనున్నాను. ఎంతమంది నిన్ను కలిగి జీవిస్తున్నా మేము నీకు కాడి.
ఆదరణ సమాధానం దైవ సేవకురాలు మణిమాల గారి పరిచర్యకు, ఏర్పాటు చేసిన సభలకు, చేరున్న ప్రార్థన బృందానికి, ఇక జరగవలసినటువంటి ప్రార్థనలకు నిరంతరము తోడుగా ఉండి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
చిలకలూరిపేట పట్టణంలో 17 సంవత్సరములుగా ప్రపంచ ప్రార్థనా దినోత్సవము. దేవునికి స్తోత్రములు. చిలకలూరిపేట పట్టణంలో 17 సంవత్సరములుగా ప్రపంచ ప్రార్థనా దినోత్సవము మరియు ఉదయకాల ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈస్టర్ తర్వాత 50వ రోజు పెంతెకోస్తు ఆదివారమున ప్రపంచ ప్రార్థనా దినోత్సవం జరుగుతుంది. ఈస్టర్ నుండి 50వ రోజు ఆ ప్రార్థనకు ముందుగా సిద్ధపాటు ప్రార్థనలు 50 దినములు 50 సంఘాలలో ఉదయకాల ప్రార్థనలు జరుగుతాయి. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం జూన్ 8న ప్రపంచ ప్రార్థనా దినోత్సవం జరగనై ఉన్నది. దానికి ముందుగా సిద్ధపాటుగా ఏప్రిల్ 20వ తేదీ ఈస్టర్ నుండి మరి చిలకలూరిపేట పట్టణంలోను మరియు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి దైవ సేవకులందరూ కలిసి ఉదయకాల ప్రార్థనలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది మొదటి వారం సంపూర్తి చేయబడింది. ఈ శనివారం ఉదయకాలమున దైవ సేవకురాలు చిలకలూరిపేట పట్టణంలో చిగురు ప్రార్థనా మందిర వ్యవస్థాపకురాలు మణిమాలక్క గారి మందిరంలో ఉదయకాల ప్రార్థన జరిగింది. దైవ సేవకులు ఎన్ థామస్ అయ్య గారు దేవుని వాక్యం అందిస్తూ బలపరుస్తూ ఉండగా అన్ని పాస్టర్స్ ఫెలోషిప్ల నాయకులు పాల్గొంటూ ఉన్నారు. విశేషంగా దైవజనులు పాలరాజు అన్నగారు మన మధ్య ఉండటం విశేషం. దేవుని మహాకృపను బట్టి ఇంకా 6 వారాలు ఈ ఉదయకాల ప్రార్థనలు జరగనై ఉన్నాయి. చిలకలూరిపేట పట్టణంలోని దైవ సేవకులు వారి సంఘాలలో ప్రార్థనా పరులైన వారితో ఈ ప్రార్థనల్లో పాల్గొని దేశ క్షేమం కొరకు, ప్రపంచ ప్రజల రక్షణ కొరకు, భారతదేశం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థించేటువంటి అవకాశమును సద్వినియోగం చేసుకోగలరని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాం.